మన జీవితంలో ఇంకా ప్రభావవంతంగా ఉండాలి, ఇంకా ఏదైనా సాధించాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. ఈ ఆలోచనలో మనందరి ఆలోచనా విధానాన్నే మార్చేసే ఒక ముఖ్యమైన సూత్రం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఫీలింగ్ మనలో చాలామందికి అనుభవమే కదా. రోజంతా ఏదో ఒక పనితో గడిచిపోతుంది, కాని రాత్రికింటికెళ్ళాక అస్సలు నేనీరోజు చేసిందేంటి, దీనివల్ల లాంగ్ టర్మ్లో ఏమన్నా ఉపయోగముందా అనిపిస్తుంది. ఈ ఫీలింగ్ చాలా కామన్. ఇది ఇంకాస్త బాధ కలిగించే విషయం. మన స్నేహితులు, బంధువులు ఏదైనా సాధించినప్పుడు పైకి నవ్వుతూ అభినందిస్తాం. కాని లోపలెక్కడో చిన్న అసూయ, మనల్ని మనం తక్కువ చేసుకునే ఫీలింగ్ ఉంటుంది. దీనర్థమేంటంటే బయటి సక్సెస్ కూడా మన లోపలున్న సంఘర్షణను తీర్చలేదన్నమాట. ఈ సమస్యలు కేవలం కెరియర్కే సంబంధించినవి కాదు, మన పర్సనల్ లైఫ్లోకి, ముఖ్యంగా మనకు చాలా ముఖ్యమైన బంధాల్లోకి కూడా వచ్చేస్తాయి. పైకి అంతా బాగానే ఉన్నట్టు కనిపిస్తుంది, గొడవలుండవు, కాని ఆ ప్రేమ, ఆ అటాచ్మెంట్ తగ్గిపోతుంది. అప్పుడు ఆ బంధం ఒక భారంగా, జీవితం ఏమాత్రం ఆసక్తి లేకుండా తయారవుతుంది. సరే, ఇన్ని సమస్యలున్నాయి కదా, మరి వీటన్నిటికీ అసలు కారణమేంటి? అది బయట ఎక్కడో లేదు, మనలోనే ఉంది. పాయింట్ ఏంటంటే మనం సమస్యను చూసే విధానమే అసలైన సమస్య. గత కొన్ని దశాబ్దాలుగా విజయం గురించి మనకున్న అవగాహన కొంచెం పక్కదారి పట్టింది. మనం అసలు పునాదిని వదిలేసి కేవలం పైపై మెరుగులకే ప్రాధాన్యత ఇస్తున్నాం. ఆ తేడా ఏంటో ఈ సెక్షన్లో చూద్దాం. ఇక్కడ ఈ స్లైడ్లో చూడండి, తేడా చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఒకవైపు శీల నియమావళి, అంటే నిజాయితీ, వినయం, ఓపిక లాంటి లోతైన విలువలు. మరోవైపు వ్యక్తిత్వ నియమావళి, అంటే కేవలం టెక్నిక్స్, పాజిటివ్ థింకింగ్ లాంటివి. మనం మెల్లమెల్లగా ఆ మొదటిదాన్ని వదిలేసి ఈ రెండోదానికే ఎక్కువ అట్రాక్ట్ అయిపోయాం. దీనివల్లొచ్చే ప్రాబ్లమేంటంటే మనలో క్యారెక్టర్ అంటే నిజాయితీ లేనప్పుడు మనం ఎన్ని టెక్నిక్స్ వాడినా, ఎన్ని స్కిల్స్ చూపించినా అవతలి వాళ్లకి అవి చివరికి మనల్ని మ్యానిపులేట్ చేస్తున్నట్టుగానే అనిపిస్తాయి. నమ్మకం లేని చోట ఏ విజయం కూడా ఎక్కువకాలం నిలవదు. అయితే మరి నిజమైన మార్పు ఎలా వస్తుంది? దానికోసం మనం పారడైమ్ అనే ఒక పవర్ఫుల్ కాన్సెప్ట్ని అర్థం చేసుకోవాలి. ఇది మనల్ని, మన ప్రపంచాన్ని చూసే విధానాన్నే మార్చేస్తుంది. పారడైమ్ అంటే ఏంటో సింపుల్గా చెప్పాలంటే అది మనం ప్రపంచాన్ని చూసే కళ్లద్దం లాంటిది. ఉదాహరణకి మన చేతిలో ఒక ఊరి మ్యాప్ ఉందనుకోండి. ఆ మ్యాప్ ఆ ఊరే కాదు కదా, జస్ట్ ఆ ఊరి గురించి మనకున్న ఒక అవగాహన. మన పారడైమ్ కూడా అంతే. అది రియాలిటీ కాదు, రియాలిటీ గురించి మనకున్న అభిప్రాయం మాత్రమే.
ఈ పారడైమ్ షిఫ్ట్ అంటే ఏంటో అర్థం చేసుకోవడానికి ఒక చిన్న కథ చూద్దాం. ఈ కథ ఒక సబ్వే ట్రైన్లో మొదలవుతుంది. అక్కడొకాయన పిల్లలు విపరీతంగా అల్లరి చేస్తూ అందర్నీ డిస్టర్బ్ చేస్తున్నారు. ఇది చూస్తున్న కథకుడికి చిరాకొచ్చేసింది. మనలో ఎవరికైనా అంతే కదా. ఇక ఓపిక నశించి చివరికి ఆ పిల్లల తండ్రి దగ్గరికి వెళ్ళి, మీ పిల్లల్ని కొంచెం కంట్రోల్లో పెట్టండి అని అడిగాడు. అప్పుడు ఆ తండ్రి చెప్పిన సమాధానం ఆ సిచ్యువేషన్ని పూర్తిగా మార్చేసింది. ఆయనేమన్నాడంటే, మేము ఇప్పుడే హాస్పిటల్ నుంచి వస్తున్నాం, గంట క్రితమే వాళ్ళమ్మ చనిపోయింది, నాకేం ఆలోచించాలో తెలియట్లేదు, బహుశా వాళ్ళకి కూడా ఆ బాధని ఎలా హ్యాండిల్ చేయాలో అర్థం కావట్లేదు అనన్నాడు. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, ఆ ఒక్క మాటతో కథకుడి ఆలోచనా విధానం మొత్తం మారిపోయింది. అతనిలో ఉన్న కోపం, చిరాకు అన్నీ మాయమైపోయి వాటి స్థానంలో సానుభూతి, కరుణ వచ్చాయి. ఒక్క క్షణంలో అంతా మారిపోయింది. ఇదే పారడైమ్ షిఫ్ట్ అంటే. ఇదే దాని పవర్. సరే, పారడైమ్ల శక్తి ఏంటో అర్థమైంది కదా. మరి సొల్యూషన్ ఏంటి? సొల్యూషన్ బయటలేదు, మన లోపలే ఉంది. అసలైన మార్పు ఎప్పుడూ లోపలి నుంచే మొదలవ్వాలి. దీన్నే లోపలి నుండి బయటకు వెళ్లే విధానం అంటారు. అంటే ఏంటంటే, బయటి పరిస్థితులను, ఎదుటివాళ్లను మార్చడానికి ప్రయత్నించే ముందు ముందు మనల్ని మనం మార్చుకోవాలి. మన ఆలోచనల్ని, మన క్యారెక్టర్ని, మన ఉద్దేశ్యాల్ని సరిచేసుకోవాలి. కాని చాలామంది ఏం చేస్తారు? దీనికి రివర్స్లో వెళ్తారు. అదే బయటి నుండి లోపలికి వచ్చే విధానం. అంటే తమ సమస్యలన్నిటికీ కారణం ఇతరులే, పరిస్థితులే అని నిందిస్తారు. ఇలా చేయడం వల్ల చివరికి వాళ్ళు బాధితులుగా, నిస్సహాయులుగా మిగిలిపోతారు. అంతే. మరి ఈ లోపలి నుండి బయటకు అనే ప్రయాణాన్ని ఎలా స్టార్ట్ చేయాలి? దానికి మొదటి అడుగు మనందరికీ ఉన్న ఒక ప్రాథమిక స్వేచ్ఛను గుర్తించడమే. విక్టర్ ఫ్రాంకిల్ కథ మనకు ఒక అద్భుతమైన విషయాన్ని నేర్పుతుంది. ఆయన నాజీ కాన్సంట్రేషన్ క్యాంపుల్లో ఎన్నో భయంకరమైన కష్టాలు అనుభవించాడు. కాని ఆ పరిస్థితుల్లో కూడా ఆయన ఒకటి కనుక్కున్నాడు. అది ఏంటంటే, మనల్ని ఎంత హింసించినా మన నుంచి లాక్కోలేని చివరి స్వేచ్ఛ ఒకటుంటుంది. అదే ఈ స్లైడ్లో మనం చూస్తున్నది. మనకేదైనా జరిగినప్పుడు దానికి మనం వెంటనే రియాక్ట్ అయిపోం. ఆ రెండింటి మధ్యలో ఒక గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్లోనే మన స్వేచ్ఛ, మన అసలైన శక్తి దాగి ఉన్నాయి. మన రెస్పాన్స్ని ఎంచుకునే శక్తి. అందుకే గుర్తుంచుకోవలసిన ముఖ్యమైన విషయమేంటంటే, మనకు బయట ఏం జరుగుతోంది అనేది మనల్ని బాధపెట్టదు. దానికి మనం ఎలా రియాక్ట్ అవుతున్నామో అనేదే మనల్ని నిజంగా బాధిస్తుంది. మన స్పందనను ఎంచుకునే స్వేచ్ఛ ఎప్పుడూ మన చేతుల్లోనే ఉంటుంది. ఇప్పటిదాకా మనం చెప్పుకున్నవన్నీ జీవితంలో అప్లై చేయాలంటే చివరిగా ఒక ముఖ్యమైన సూత్రాన్ని అర్థం చేసుకోవాలి. దానికోసం ఒక పాపులర్ కథ చూద్దాం.
ఈ కథ చాలామందికి తెలిసే ఉంటుంది. ఒక రైతు దగ్గర రోజూ ఒక బంగారు గుడ్డు పెట్టే బాతు ఉంటుంది. కాని ఆ రైతుకి ఆశ ఎక్కువై అన్ని గుడ్లూ ఒకేసారి కావాలని ఆ బాతుని కోసేస్తాడు. లోపల చూస్తే ఏమీ ఉండదు. ఈ కథ వెనక ఉన్న సూత్రమే పి బై పీసీ బ్యాలెన్స్. ఇక్కడ పి అంటే ప్రొడక్షన్, అంటే ఫలితాలు. మన కథలో చెప్పాలంటే బంగారు గుడ్లు. పీసీ అంటే ప్రొడక్షన్ కేపబిలిటీ, అంటే ఆ ఫలితాలనిచ్చే సామర్థ్యం. మన కథలో అది బాతు. మనం కేవలం ఫలితాల మీదే, అంటే పి మీదే ఫోకస్ పెట్టి పీసీని, అంటే ఆ సామర్థ్యాన్ని పట్టించుకోకపోతే చివరికి రెండూ పోతాయి. ఈ విశ్లేషణను ముగించే ముందు ఒక్కసారి ఆలోచించండి. మీ జీవితంలో బంగారు గుడ్ల కోసం, అంటే తక్షణ ఫలితాల కోసం మీరు ఏ బాతును నిర్లక్ష్యం చేస్తున్నారు? అది మీ ఆరోగ్యం కావచ్చు, మీ బంధాలు కావచ్చు, లేదా మీ నైపుణ్యాలు కావచ్చు. ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి.